మనం ఎప్పుడు సంతోషంగా డబ్బు సంపదలతో ఆరోగ్యంగా ఉండాలంటే ఆ సూత్రాలు ఏంటి, ఆ విశ్వాన్ని ఎలా అడగాలి అని చాలా మంది ఈ క్వశ్చన్ అడిగారు. సార్, నేను ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి, మనశ్శాంతిగా, నా చుట్టూ నెగిటివ్ వ్యక్తులు ఉండకూడదు, చాలా హ్యాపీగా ఉండాలి, అది ఎలా సాధ్యం? ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుందాం. ఆదివారం బెంగళూరులో ఉదయం నుంచి సాయంత్రం దాకా మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ జరుగుతుంది. ఆ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెంగళూరు క్లాస్ కి రేపటి 21వ తారీఖు ఆదివారం క్లాస్ కి ముందుగానే బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కూడా అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు దాకా ప్రతిరోజుకు సబ్జెక్ట్ చొప్పున ఉదయం 5 నుంచి 6 వరకు అనేక అంశాల గురించి చాలా దూరంలో ఉన్న వాళ్ళు, ఫిజికల్ క్లాస్ కి రాలేని వాళ్ళు ఇంట్లోనే ఉండి ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా ఆ జూమ్ యాప్ లింక్ ద్వారా ఈ అడ్వాన్స్డ్ క్లాసెస్ కి, ఆన్లైన్ క్లాసెస్ కి మీరు జాయిన్ కావచ్చు. ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ చెప్పి ఆ ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న నెగిటివ్ పోవటానికి విజువలైజేషన్ ఎట్లా చేసుకోవాలి, మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, అనేక అంశాల గురించి, HO'OPONOPONO గురించి రోజుకు సబ్జెక్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అక్టోబర్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా జరిగే ఈ క్లాసెస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. వారికి జూమ్ లింక్ పంపించడం జరుగుద్ది. అదేవిధంగా మనం హైదరాబాద్ లో అక్టోబర్ 12వ తేదీన మనం most advanced special class conduct చేస్తున్నాం. ఈ క్లాస్ కి లైఫ్ చేంజ్ అవుతుంది. గొప్పగా జీవించడానికి, మనం కోరుకున్న వాటిని ఆకర్షించడానికి ఈ బిజినెస్ అడ్వాన్స్డ్ క్లాసు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు అక్టోబర్ 12వ తేదీ ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా personal classes, 1-to-1 classes కూడా మనం చెప్తూ ఉంటాం. మ్యారేజ్ కోసం, పర్సనల్ లైఫ్ కోసం స్పెషల్ గా మీరు ఓన్లీ మీరు మాత్రమే గురువు ద్వారా నేర్చుకోవాలి అనుకుంటే అట్లా కూడా మీరు నేర్చుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా కాంటాక్ట్ చేయండి. ఓకే, మనం ప్రశాంతంగా జీవించాలి, డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, యవ్వనంతో, చాలా చక్కగా హ్యాపీగా, ఏ టెన్షన్స్ ఇతరుల నుంచి రాకుండా పాజిటివ్ పర్సన్స్ తో చాలా హ్యాపీగా జీవించాలంటే మనమే కారణం. ఎలా కారణం అవుతాం? హృదయం లేని మేధకు విలువ శూన్యం. గొప్ప అవగాహన ఉంటే చాలదు, తెలివి ఉంటే చాలదు, ఆ రెండు ఉన్నా చాలదు. ఎందుకని? మేధావి గొప్పవాడు అవటానికి ప్రేమ ఉండాలి. ప్రేమ, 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 అదే ఆ గొప్ప వ్యక్తికి ఆత్మ లాంటిదన్నమాట. అంటే మనం ఎంత ఇచ్చామన్నది కాదు, ఆ ఇచ్చినది ఎంత ప్రేమతో చాలా ఇష్టంగా ఇచ్చినప్పుడే దాని ఎనర్జీ విశ్వంలోకి వెళుతుంది.
ఇక్కడ ప్రపంచంలోని ఈ డబ్బంతా నడిపించేది ఒక ఆకర్షణ శక్తి మాత్రమే. ఎవరైతే ఎంతో సంతోషంగా ఉంటూ ప్రేమను పంచుతారో వారు ఒక అయస్కాంత క్షేత్రం లాగా డబ్బుని ఆకర్షిస్తారు. డబ్బుని ఎలా ఆకర్షించాలి అంటే ఇది సూత్రం. ఆ ప్రేమ శక్తిని ఎలా ఉపయోగించాలి డబ్బు కోసం? మీకు ఇక్కడ ఈ ప్రపంచంలో జీవించడానికి అన్ని సహకరిస్తున్నట్టుగా మిమ్మల్ని మీరు నిరూపించుకోవటం కోసం డబ్బు చుట్టూ పరిగెట్ట అవసరం లేదు. మీకు అవసరమైన డబ్బు ఉండే అర్హత, మీ దగ్గర ఉండే అర్హత మీకుంది. అందులో ఉండే సంతోషాన్ని మాత్రమే మీరు చూడాలి. మీకు ఒక పని ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది కనుక మీరేం చేస్తారు? ఆ ఉద్యోగం చేస్తున్నారు. మీకు ఆ పనిలో ఆనందం ఉంది కనుకనే పని చేస్తున్నారు. ఆనందం లేకపోతే, ఇంట్రెస్ట్ లేకపోతే రిజైన్ చేసేస్తారు. కాబట్టి మీరు చేసే ఉద్యోగాన్ని, ఆ పనిని మీరు ప్రేమిస్తారు. ప్రేమతో ఏ పని చేసినా డబ్బులు వస్తాయి వాటికవే. అంటే ఆ పని మీద ప్రేమని ప్రదర్శించాలి. ఇక్కడ వేరే మార్గం అంటూ లేదు. మీకు ఇష్టమైన పని చేస్తారు కాబట్టి ఆ డబ్బు ఆ పని ద్వారా మీకు వస్తుంది. డబ్బు అనేది ఒక ప్రాథమిక వస్తువు, అది మీకు పని ద్వారా మాత్రమే వస్తుంది. ఇక్కడ ప్రతి దాంట్లో వ్యాపారంలో కూడా విజయం సాధించాలంటే ఆ ప్రొడక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. యూనివర్స్ ఏం చెప్తుంది? నువ్వు ఇచ్చే ప్రొడక్ట్ ఆ కొన్న కస్టమర్ సంతృప్తి చెందాలి, దాని సర్వీస్ తో సహా క్వాలిటీగా ఉన్నప్పుడు అది విజయం పొందుతారు. ఆ విజయానికి సంతోషం మీరు మీ ప్రొడక్ట్ ని ఇచ్చినప్పుడు అతను సంతృప్తి చెందినప్పుడు ఇరువైపులా సంతోషం వస్తుంది. ఈ ప్రొడక్ట్ ఎంత బాగా రీచ్ అయింది ఏంటి, నేను చాలా గ్రేట్, ఇంత బాగా తయారు చేసి వారికి అందించానని ఈ వ్యక్తికి సంతోషం ఉంటుంది. తద్వారా ఇతనికి డబ్బు వస్తుంది. ఒక అమెజాన్ యాప్ కానీ, ఇంకా అనేక రకాలుగా ఫ్లిప్కార్ట్ కానీ, ఇంకా అనేక రకాల ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఇవన్నిటిని అంత ప్రేమతో తయారు చేసి ఆ క్వాలిటీగా ప్రజలకు అందించడం ద్వారా వారు కేవలం ఆలోచనలు క్రియేట్ చేశారు. ఆలోచనలు ఆ విశ్వంలోకి మేనిఫెస్ట్ చేయడం ద్వారా ఆ ప్రొడక్ట్ ఆ యొక్క వెబ్సైట్ లో పెట్టడం జరుగుతుంది. అంటే మానవ సంబంధాల్లో ఇక్కడ చాలా మంది అంటూ ఉంటారు, నేను ప్రశాంతంగా జీవించాలి, ఏ నెగిటివ్ పర్సన్స్ నాకు ఉండకూడదు, డబ్బు రావాలి అంటే ప్రొడక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. డబ్బు ఎప్పుడు వస్తుంది? నువ్వు ఒక వస్తువు అమ్ముతుంటే వస్తుంది, ఉద్యోగం చేస్తుంటే వస్తుంది, ఒక పంట పండిస్తుంటే ఆ పంట ద్వారా డబ్బు వస్తుంది అమ్మినప్పుడు. అంటే ప్రతిదీ ఒకటి తయారు చేయాలి మనం. ఏం కావాలో ప్రజలకి, ప్రపంచంలోకి దాన్ని సేల్స్ చేసిన తర్వాత డబ్బు వస్తుంది. ఇట్లా ఒక ప్రొడక్ట్ అంటే ఒక హౌస్ రెంట్కి ఇవ్వటం ద్వారా, ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం ద్వారా, ఏదో ఒకటి ఒక పనిని మనం చేసి కూర్చోవటం ద్వారా ఆ డబ్బు వస్తుంది.
ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? క్రియేటివిటీ. ఆ క్రియేటివిటీ ద్వారా ఈజీ మనీ రావటానికి కొంతమంది ఏం చేస్తారు, ఒక అమెజాన్ యాప్ లాంటి తయారు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా దాంట్లో వస్తువులన్నీ కూడా సేల్ అవుతూ ఆ యజమానికి డబ్బు వస్తుంది. ఒక ఫ్లిప్కార్ట్ ద్వారా ఆ ప్రొడక్ట్లన్నీ దాంట్లో పెట్టడం ద్వారా జనాలు కొనుక్కొని అతనికి, ఆ కంపెనీ ఓనర్కి డబ్బు వస్తుంది. ఒక యూట్యూబ్ ఛానల్, ఒక వాట్సాప్, ఒక క్రోమ్, గూగుల్, ఇలా అనేకం. అంటే అందులో జనంకి ఏం కావాలో అది ఇచ్చి దాని ద్వారా అనేక మందికి అమౌంట్ వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి, ఒక ఛానల్ రన్ అవుతుందంటే ఆ ఛానల్లో కంటెంట్ అనేది జనాలకు రీచ్ అవటం ద్వారా అనేక మంది చూస్తూ దాంట్లో యాడ్లు ఇవ్వటం ద్వారా, అలా యాడ్ల ద్వారా కూడా డబ్బులు వస్తున్నాయి. అంటే ఒక యాడ్ ఊరికే ఎవరు వేయరు కదా ఛానల్స్ లో, అదొక ప్లాట్ఫామ్. అలాగే మీ పంట 100 ఎకరాలు ఉంది, దానికదే డబ్బులు వస్తాయా? లీజ్ కన్నా ఇవ్వాలి, మీరన్నా ఆ దుక్కు దున్నిచ్చి ఆకుమడేసి వరి నాట్లో లేకపోతే పత్తో మిరపో ఏదో మీ ఆ ఏరియాలో పండించే పంటలు ఏమైతే ఉన్నాయో వాటిని కూరగాయల లేదా ఫ్రూట్సా ఏదైతే ఏరియాలో ఏం పండిస్తారో అవి మీరు నాటుతారు శ్రద్ధగా ఇష్టంగా, అది ఫలితాలను ఇస్తూ దాని ద్వారా మనీ వస్తుంది. ఒక క్రియేటివిటీ, ఒక ఆలోచన కొంతమంది అమ్ముతారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కోసం. ఒక క్రియేటివిటీ ద్వారా ఒక మ్యాప్ తయారు చేస్తుంటారు, బ్లూ ప్రింట్ తయారు చేస్తుంటారు, ఒక ఆలోచన కూడా ఇతరులకు అమ్ముతుంటారు. ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తూ కొన్ని వేల కోట్లకు అమ్ముతూ ఉంటారు. అక్కడ ప్రతిదీ మీలో క్రియేటివిటీ ద్వారా జరుగుతుంది. అంటే మీరు ప్రశాంతంగా బతకాలంటే కావలసిన డబ్బుని ఆకర్షించాలి, ఆ జ్ఞానాన్ని ఇవ్వమని మీలోని దైవశక్తికి, నేను ఈ ప్రపంచంలో కోటీశ్వరుని అవ్వాలంటే ఆ అద్భుతమైన జ్ఞానాన్ని వెలికి తీసి అది ప్రపంచంలోకి ఇచ్చే ద్వారా తద్వారా నాకు మనీ వచ్చేలాగా ఆ క్రియేటివిటీని చూపించమని మనలోని దైవశక్తికి చాలా ప్రేమగా ఒక ఫ్రెండ్ లాగా అడుగుతూ ఉండాలి. మీలో టాలెంట్ మరుగున పడిపోయిన దాన్ని వెలికి తీసి ప్రపంచానికి ప్రజెంటేషన్ రూపంలో అందేలాగా, తద్వారా అది ఎంతో మందికి ఉపయోగపడేలాగా మిమ్మల్ని పేరు ప్రఖ్యాతులతో నిలబెడుతుంది. అది ఎవరిలో ఉంది? మనలోనే ఉంది. ఆ క్రియేటివిటీ ఎవరు తీస్తారు? ఒక గురువు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. చిన్నప్పటి నుంచి స్కూల్లో గురువులు విద్యాబుద్ధులు నేర్పించడం ద్వారానే ఆ ఎగ్జామ్స్ లో పాస్ అయ్యి సర్టిఫికెట్స్ వస్తున్నాయి, అవి జాబ్కు ఉపయోగపడుతున్నాయి. మీరు మాట్లాడగలుగుతున్నారు, ఆ ప్రజెంటేషన్ ఇవ్వగలుగుతున్నారు. అట్లా ఒక జ్ఞానం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ విశ్వ జ్ఞానం మనకు కావాలంటే విశ్వ గురువుల ద్వారా మాత్రమే వస్తుంది. రోజు వారు చేసే పనుల ద్వారా మనకి ఏ ఆదాయం రావట్లేదు. డిఫరెంట్ గా కొంతమంది ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, కొంతమంది ప్రోడక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, కొంతమంది యాక్టింగ్ బాగా చేస్తారు సినిమా ఫీల్డ్ లో, కొంతమంది ఇంజనీర్, డాక్టర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో వాళ్ళ అద్భుతాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలా మనం మనకంటూ ఒక టాలెంట్ ని వెలికి తీయమని మన ఆత్మతో చెప్పాలి. అది ప్రపంచం అంతా మెచ్చుకునేలాగా ఆ టాలెంట్ ని ప్రదర్శించినప్పుడు నువ్వు అనుకున్న స్టేజ్కి వెళ్ళగలవు. ఇక్కడ ప్రశాంతంగా బతకాలంటే ఏంటి? పీస్ ఆఫ్ మైండ్ తో ఉండాలి.
ఎప్పుడు కూడా అనవసరంగా మాట్లాడకుండా అవసరమైతేనే మాట్లాడుతూ సైలెంట్ గా మారిపోవాలి. గొప్ప గొప్ప వాళ్ళు చూడండి, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద ధనవంతులంతా కూడా తక్కువ మాట్లాడతారు, అనవసరంగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయరు. వారి యొక్క బిజినెస్ గురించి ప్రతి సంవత్సరం లాభాలు మాత్రమే ప్రకటిస్తారు, ఎందులోనూ తలదూర్చరు. ఇంకో కంపెనీ పెట్టి 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటారు. అట్లా మనం పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటూ మన ద్వారా ఈ సమాజానికి నష్టం జరగకుండా కుదిరితే లాభం చేయాలి. లాభం చేయటం ఇష్టం లేకపోతే సైలెంట్ గా ఉండాలి. ఎవరికి మన ద్వారా చెడు జరగకూడదు, ఒక్కరికి కూడా. ప్రకృతికి గాని పంచభూతాలకు గాని దేనికి కూడా మనం చెడు చేయకుండా గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you చెప్పాలి. మన ద్వారా చాలా మందికి మేలు జరగాలి, ఒక్కరికి కూడా కీడు జరగకుండా కోరుకోవాలి. ఆ విధంగా సైలెంట్ గా ఉంటూ మంచి పనులు చేస్తూ ఆలోచనలు విశ్వంలో పంపిస్తూ ప్రశాంతంగా జీవిస్తూ డబ్బు సంపదలతో ఆరోగ్యంతో యవ్వనంతో జీవించేలాగా అలా కూల్ గా చాలా సంతోషంగా గ్రాటిట్యూడ్ తో thank you చెప్తూ ప్రతిదానికి జీవించినప్పుడు మీరు కోరుకున్న ప్రతిదీ ఈ thank you చెప్పడం ద్వారా షార్ట్ కట్ లో మీరు మరిన్ని పొందుతారు. ఆ విశ్వశక్తి నియమాలు తెలుసుకుని కూడా మీరు పాటిస్తూ విశ్వ నియమాల ప్రకారం జీవించినప్పుడు మీరు యంగ్ గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, కోరుకున్న ఆపర్చునిటీస్ అన్ని మీ దగ్గరికి వస్తాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.